స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. ఈరోజు వేదకాలం నాటి వనితల గురించి చెప్తాను. గార్గి, మైత్రేయి, ఘోష. వేదకాలంలో ఋషులు మాత్రమే మంత్రాలు చెప్పలేదు, కొందరు మహిళలు కూడా మంత్రాలు చెప్పారు. అటువంటి వారిని ద్రష్టలు అంటారు. వేదద్రష్టలు, మంత్రదర్శులు అయిన మహిళలు 24 మందికి పైగానే ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటంటే గోద, ఘోష, విశ్వపార, అపాల, వేష, మాతృకర్షిక, బ్రహిజయ, రోమక, జుహు, నామ, అగస్య, నుపాదిత, సస్వతి, లోపాముద్ర, వాక్, శ్రద్ధ, మేధ, సూర్య, మాంధాత్రి, సావిత్రి మొదలైన వాళ్ళు. వాళ్ళ పేర్లు అవన్నమాట. గార్గి అనేవాడు పండితురాలు, బ్రహ్మజ్ఞాని అయినటువంటి యాజ్ఞవల్కుడు అనే మహర్షితో వాద ప్రతివాదనలు చేసిన మహా మనిషి ఆవిడ. ఆనాడు ఈనాడు కూడా ఉపనయనం చేసుకోవడం పురుషులకే పరిమితం. అటువంటిది పురుషులతో పాటు సమంగా గార్గి కూడా ఉపనయనం చేసుకుంది, జంజం వేసుకుంది, శాస్త్ర చర్చ చేసింది. మిథిలానగర రాజు అయినటువంటి జనకుని సభలో ఆస్థాన పండితురాలుగా ఎంతో పేరు తెచ్చుకుంది గార్గి. సృష్టికి మూలమైన పరబ్రహ్మ గురించి కూడా మాట్లాడింది. యాజ్ఞవల్కుడు ముప్పు తిప్పలు పెట్టింది. పురుషులకి స్త్రీలు ఎందులోనూ తీసిపోరని రుజువు చేసినటువంటి వాళ్ళలో గార్గి ముఖ్యమైనది. అలాగే ఆది శంకరాచార్యుల వారిని కూడా ఒక వనిత ఇలాగే ఓడించిందంట. గార్గి కథ అయితే మనకి బృహదారణ్యక ఉపనిషత్తులో మనకి ఉంటుంది.